Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. భారతి అయితే సార్టెక్స్ వేస్తుంది. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా సార్టెక్స్ వేయడం వల్ల ఇలా బ్లాక్ వెనక్కి వస్తుంది అన్నమాట. అలాగే రెడ్ కూడా వచ్చేస్తుంది, వైట్ ఒకటి ఎదరికి వస్తుంది. ఈరోజు వచ్చిన ఆర్డర్లు కూడా చూపిస్తాను. ఇదైతే వైట్ పప్పు అండి. అలాగే నేను రోజు లైవ్ చేస్తున్నాను కాబట్టి లైవ్లోకి రండి. ఎవరికైనా జీడిపప్పు కావాలి అంటే లైవ్ చేయడానికి కారణం అయితే మాత్రం జీడిపప్పు అడుగుతున్నారు కానీ అమౌంట్ వేయడానికి భయపడుతున్నారు అన్నమాట. దాని గురించి అని రోజు లైవ్లో అయితే చూస్తారు కదా అనేసి ఇదైతే ఈరోజు వచ్చిన ఆర్డర్లు. లైవ్లో అయితే డైరెక్ట్గా చూసి కొనుక్కుంటారు కదా అనేసి లైవ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా సరే జీడిపప్పు మీరు అమౌంట్ వేసారంటే వస్తుందండి. కొరియర్ అయితే మూడు నాలుగు రోజుల్లో వస్తుంది. అదే ఆర్టీసీ ఏఎన్ఎల్ అయితే ఒక రోజులోనే వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కూడా సపోర్ట్ చేయండి. అలాగే జీడిపప్పుకి ఆర్డర్ చేసుకోండి. రోజు లైవ్లోకి రండి మీకు జీడిపప్పు కావాలనుకున్న వాళ్ళు. Bye friends.